అసలు లోటస్ టెంపుల్లో ఏ దేవుడు ఉంటారు, లోటస్ టెంపుల్ ని లోటస్ షేప్ లోనే ఎందుకు కట్టారో వీడియోలో చూద్దాం. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా అక్షర్ధామ్ టెంపుల్ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని లోటస్ టెంపుల్ కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఈ రోజు కొంచెం రష్ ఎక్కువ ఉంది, అక్కడ వరకు వెళ్ళాలంటే చాలా కష్టం. ఇక్కడే దిగి నడుచుకొని వెళ్ళమని మా క్యాబ్ డ్రైవర్ అయితే చెప్పారు. అసలు నాకు స్టార్టింగ్ లో ఏం అర్థం కాలేదు. లోటస్ టెంపుల్ అటుంటే జనాలందరూ ఇటువైపు లైన్ లో ఉన్నారు. ఇంకా అక్కడే ఉన్న షాప్ వాళ్ళని అడిగితే ఈ రోజు నవరాత్రి ఫస్ట్ డే, అందుకే లోటస్ టెంపుల్ దగ్గర ఉన్న ఒక అమ్మవారి గుడికి అయితే ఆ జనాలందరూ వచ్చారని అయితే చెప్పారు. ఇంకొక చెరుకు రసం గ్లాస్ తాగేసి లోటస్ టెంపుల్ కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఏంటబ్బా వచ్చి ఇంతసేపు అయింది లోటస్ టెంపుల్ ఇంకా కనబడలేదు అనుకున్నా, చూస్తే పక్కనే ఉంది. ఇంక ఈ లోటస్ టెంపుల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఈ లోటస్ టెంపుల్ ని డిసెంబర్ 1986 ఇనాగ్రేట్ చేశారు. అసలు ఈ లోటస్ టెంపుల్ ఏంటంటే బహాయి రిలీజియన్ వాళ్ళు వర్షిప్ చేసుకునే ప్లేస్. ఈ బహాయి మతం నమ్మేది ఏంటంటే ఈ భూమి మీద ఉండే అన్ని మతాలు ఒక్కటే అని. అసలు ఈ లోటస్ టెంపుల్ లోటస్ షేప్ లో ఉండడానికి కారణం లోటస్ వచ్చేసి లవ్, పీస్ అండ్ యూనిటీని అయితే రీప్రజెంట్ చేస్తది. టెంపుల్ లోపల ఎటువంటి రిలీజియన్ సింబల్ గానీ ఐడల్స్ గానీ ఏమీ ఉండవు. టెంపుల్ లోపల పెద్ద బెంచెస్ ఉంటాయి. ఆ బెంచెస్ మీద కూర్చొని అక్కడ ఉండే పీస్ ని, సైలెన్స్ ని ఎంజాయ్ చేయడమే లోటస్ టెంపుల్ యొక్క గొప్పతనం. చెప్పడం మర్చిపోయా, లోటస్ టెంపుల్ లా ఉండే ఈ ఆర్కిటెక్చర్ లో మొత్తం 27 పెటల్స్ అయితే ఉంటాయి.